హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే మీకు చాలా రోజుల తర్వాత ఇలా వీడియో చేస్తున్నట్టండి. ఇవి చూసారా, వాటర్ లిల్లీ ఉన్నాయి. ఇక కొత్త మొక్కలు పెడదామనేసి మట్టి కలిపి పెట్టాను కదండి. ఆ మట్టి మనం కంపోస్ట్ చేసి ఎండబెట్టి కలిపి పెడతాం కాబట్టి ఆ మట్టి చూసారా, పది రోజులు అవుతుందండి. ఎట్టేసి అలా పెట్టేస్తే ఇందులో ఉన్నవి మొక్కలన్నీ వచ్చేసినాయి అన్నమాట. చూడండి, చాలా రకాలు వచ్చినాయి. ఇదిగోండి, దోసకాయ గింజలు ఎలా వస్తాయని అన్నారు కదా, ఇదిగోండి ఇలాగా. ఇది తెల్లగలిజేరు మొక్క మట్ట. ఇలా ప్రతి టప్పులోని కూడా ఇలాగే వచ్చేస్తున్నాయి మట్ట అండి. చూసారా, మనం ఏమి విత్తనాలు వేయక్కర్లేకుండా మట్టి నింపుకొని పెట్టుకుంటే మనకి అవి అంతా అవే మనకి ఆకుకూరలు అన్నది పాదులు కూడా ఇందులో కూడా తెల్లగలిజేరు మొక్కలు మట్టండి. ఇవి కూడా రెండు. ఇవన్నీ దోస మొక్కలండి. చిన్న చిన్న టమాటా మొక్కలు, దోసకాయ ఇవన్నీ ఇందులో కూడా చాలా బాగా వస్తున్నాయి. చూసారా అంత బుషీగా వస్తున్నాయి అని. రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర, ఇందులో దోసకాయ మొక్క ఇవన్నీ అక్కడక్కడ. ఇవి కూడా అంతే. తెల్లగలిజేరు ఇప్పుడు పాదులు చూసారు ఎలా ఉన్నాయి, వేసినట్టు వచ్చినాయండి. వేసినప్పుడు ఇంత ఇదిగా రామట్టండి ఆకుకూరలు. వేయలేని మూలన ఇవి అన్నీ కొత్త బ్యాగులు మట్టని మట్టి ఉందనేసి నింపేసి పెడితే మనకి ఇంత ఫుల్గా ఇలాగ అయితే వచ్చినాయి మట్టి. ఇలా వచ్చినాయంటే మనకి మొక్కలు బాగా స్పీడ్గా ఎదుగుతాయి కూడాను. మట్టి కూడా చాలా బాగుందండి మనకు తెలియడానికి మట్టి. చూసారా, ఇదే. ఇవన్నీ ఈ బకెట్లో కూడా అలా నింపి పెడితే తులసి మొక్కలు వచ్చేసింది మొత్తం. ఏమి వేయకుండా తులసి మొక్కలు వచ్చింది. ఇవ్వండి, ఇది కూడా, ఇవి కూడా వేయలేని ఇవన్నీ. ఇందులో కూడా తులసి మొక్కలు వచ్చేసింది, చిన్న చిన్న మొక్కలు అక్కడక్కడ. కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, ఇవన్నీ కొత్త మొక్కలు వేద్దామని నింపితే ఇలాగ వచ్చి ఆకుకూరలు వచ్చింది. ఇవన్నీ మలబరీ అయితే అయిపోయిందండి. ఆకు దుయ్యాలి. ఇది ఆకు దూసిన వీడియో మీకు ఒకటి చేసి చూపిస్తాం అన్నమాట. చూసారా, ఆకు దుయ్యక మళ్ళీ పూత అయిపోయింది. ఇదంతా ఆకు దూసేస్తే మళ్ళీ మనకి పూత అన్నది వస్తుంది అన్నమాట. మీకు మొక్కలన్నీ ఎలాగుంది గార్డెన్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది స్టార్ బెండ మట్టి అండి.
రెడ్ది ఉంది, గ్రీన్ ఉంది, స్టార్ బెండ్ మట్టి ఆకు కూడా స్టార్ లాగా చూసారా, స్టార్ బెండ్ అండి ఇది. ఇదేమో చిక్కుడు మొక్క అండి, చూసారా ఎంత పెద్దది అయిపోయిందో. టప్లో సపోటా మొక్క ఉంది పక్కన, ఇది పడి మొలిసండి ఇంత బాగా వచ్చింది అన్నమాట. సపోటా మొక్క ఇది రెండు కలిపే ఉన్నాయి. పాదులన్నీ ఇలా ఉన్నాయండి చూసి, ఎన్ని పాదులు ఉన్నాయి కొత్తగా. పాదులు చూసారా, చాలా రకాలే ఉన్నాయండి మొత్తం అన్ని పాదులు. గార్డెన్ అంతా ఒకసారి చూడండి ఎలా ఉందో మొత్తం. కాయలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. ఇదిగోండి బీరకాయ, ఇది దోసకాయ మట్ట చూసారు మొక్కలు. ఇక్కడ కర్బూజా కాయ, కర్బూజా కాయ ఇది వరకు కూడా కాసినాయండి, రెండు మూడు కాసినాయి ఇది వరకు. నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఇప్పుడైతే ఒకటే కాయ వచ్చిందన్నమాట. పసుపు మొక్కలు కూడా చాలా పోసినాయి. మిరప మొక్క చూసారు పూత ఎలా ఉందో, పూత వచ్చి ఎలా ఉందండి. ఇప్పుడు అన్ని మొక్కలు పెట్టుకోవచ్చండి మనకి. ఇప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి అండి మొక్కలు ఎలాంటివన్నీ విత్తనాలు వేసుకుని మొక్కలు పెట్టుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. స్టార్ బెండ్ ఒకటే మొక్క అంత బలంగా లేసింది. పూత చూసారా, కాయలు పూత మట్టి మొక్క చాలా బలంగా తయారైంది మొక్కలు. ఇవ్వండి ఈ పక్క అంతా ఎలా ఉన్నాయండి. ఇక్కడ కూడా దోసకాయలు ఉన్నాయి చూసారు, దోసకాయ ఇది కాయ, ఇదిగోండి పర్పుల్ కలరు చిక్కుడుకాయ మట్ట. మనకి మొక్కలన్నీ ఇలా పెట్టుకోవడం వల్ల చూడండి ఎంత ఇదిగా ఉన్నాయో. ఇటు సైడ్ కూడా పాదులన్నీ కూడా చాలా పాదులే ఉన్నాయి మొత్తం అన్ని. ఇదేమో వైట్ చిక్కుడు మటన్, పాత చిక్కుడు వైట్ కలర్. ఇక్కడ కూడా స్టార్ బెండ్ అండి, ఇది కూడా ఇది కూడా పూత వచ్చేసిందండి. తీగ బచ్చల మటన్ ఆకు ఎంత పెద్దది ఉందో చూసారా, వైట్ కలరు అది చూసారు కదండి. ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ కొట్టండి. బాయ్ అండి.